ఈ దుంపలతో మీరు మీ జీర్ణ సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అవేంటో చూద్దాం. ఎసిడిటీ తగ్గుతుంది బంగాళదుంపలను ఉడికించి తింటే. వీలైనంత వరకు ఫ్రై కూరలు తినకూడదని గమనించండి. పేగు ఆరోగ్యంగా ఉంటుంది. బంగాళాదుంపలను నీటిలో ఉడికించి కూర రూపంలో చేసుకొని తినాలి. ప్రీబయాటిక్స్ తయారవుతాయి. మలబద్ధకం తగ్గుతుంది బంగాళదుంప వల్ల. తక్కువ క్యాలరీలు ఉంటాయి బంగాళదుంపలో కూరల్లో. ఎక్కువసార్లు మల విసర్జన చేయాలటువంటి ఫీలింగ్ ఉండదు మీకు బంగాళదుంపలు మీరు రోజు మార్చి రోజు తిన్నట్లయితే. గ్యాస్ట్రిక్ సమస్య తగ్గుతుంది బంగాళదుంపల ద్వారా. పేగులు ఆరోగ్యంగా ఉంటాయి బంగాళదుంపల వల్ల. గ్లూటెన్ అలర్జీ, గ్లూటెన్ అనేది it's like a gum like substance తగ్గుతుంది.